Bakti sadhanam WhatsApp సమూహంలో ఈనాడు అష్టావధాన అంశములు నా యథాశక్తి పూరణలు వినిపిస్తున్నాను. నా పేరు డాక్టర్ గాయత్రీదేవి. ముందుగా సమస్యాంశం ముందుగా సమస్యాంశం ఇచ్చిన వారు శ్రీ ముత్యంపేట గౌరీ శంకర శర్మ గారు. రావణుడా సీతమగడు రక్షించు మిమున్. నా పూరణం. పావనమౌ శుభనాముడు ధీవరుడును సత్యవ్రతుడు ధీరుండవనిన్ పావకతుల్యుడు హరివిద్రావణుడు ఆ సీత మగడు రక్షించు మిమున్. రెండవది నిషిద్ధాక్షరి శ్రీ అమరనాథ శర్మ గారు ఇచ్చినటువంటిది. కా చ ట త ఈ నాలుగు అక్షరములు నిషేధిస్తూ సరస్వతీదేవి యొక్క వర్ణన. సరసిజ గర్భుని రాణి వరవీణా మృదుల పాణి వాణీ కరుణన్ అరుదగు విద్యలన సగుమ సరగుణ అజ్ఞానమణచి సద్యసమిమ్మా. మూడవ అంశం దత్తపతి శ్రీ ముత్యంపేట మల్లికార్జున శర్మ గారు ఇచ్చిన యుక్తి శక్తి భక్తి ముక్తి అనే పదములతో తెలుగు భాష వైభవం. యుక్తిని వృద్ధి చేయు మధురోక్తుల సూక్తుల విందు చేయుచున్ శక్తిని పెంచు మానసము చక్కగా హ్లాదము నంద తెలుగులో భక్తిని పోతనాది కవి పండిత వర్యుల దివ్య కావ్యముల్ ముక్తిన సంగి బ్రోచు కదా మోదమ సంగును సర్వవేళలన్. నాలుగవ అంశం అంత్యాధ్యక్షరి శ్రీ వజ్జల శరత్బాబు గారు ఇచ్చినటువంటి పద్యంలో చివరి అక్షరం మా. నా పద్యం. మధురము మంజులం మునిక మానస చోరుని వేణునాదమే వ్యధలను పారద్రోలి కడువన్నెల కూర్చును లోకమంతటన్ సుధలై సర్వ పాపముల సృకగ చేయును ఔషధమునై మధురము మధురము జీవితము భువి మానవా కృష్ణుని చేరి మృక్కుమా. మధురము జీవితము భువి మానవ కృష్ణుని చేరి మృక్కుమా.
శ్రీ సింగీత నరసింహారావు గారి ఇచ్చిన న్యస్తాక్షరి నరసింహ అనే నాలుగు అక్షరములు పద్యంలో వస్తూ పద్యం నా యొక్క చిరు పద్యం. నరులు దివ్యమైన నారాయణుని నామ రమ్య మనన చేయ రాజసమ్ము. నరులు దివ్యమైన నారాయణుని నామ రమ్య మనన చేయ రాజసమ్ము. సింహ విక్రమమున చీల్చనా రక్కసున్, సింహ విక్రమమున చీల్చనా రక్కసున్, హర్యస్తంభమందునవతరించి. చిత్రకవిత శ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చినటువంటిది. మూగ ప్రాణాలు, మూగజీవుల యొక్క రక్షణ. సర్వభూత దయయ సద్ధర్మ పదమౌను, హింస పదము మా మనుజ హేయమౌరా. ప్రాణులందు సమము పరమాత్మ రూపము, మూగజీవ రక్ష ముచ్చటరయా. సర్వభూత దయయ సద్ధర్మ పదమౌను, హింస పదము మనుజ హేయమౌరా. ప్రాణులందు సమము పరమాత్మ రూపము, మూగజీవ రక్ష ముచ్చటరయా. వర్ణనాంశం శ్రీ సాయి పవన్ గారు ఇచ్చినటువంటి సంక్రాంతిని గురించి వర్ణన. సప్తాస్వరథముపై సవితయే పయనించి మకర రాశిని చేరు మహిత దినము, గాంగేయుడే ముక్తి ఘనముగా పొందిన పుణ్యపు తిథి ఇద్ది పుడమిలోనా. రోగాలు భీతిలి సాగిపోయడి వేళ మార్తాండ సందీప్తి మాన్యవరము, పూర్వీకులన్ పిల్చి పుష్యంబులో కొల్చి తర్పణాలందించు ధార్మికమ్ము. ధాన్యరాశులు పొంగారి తృప్తి కలిగి తీపి పొంగళ్ళు పంచేటి దివ్య దినము, గోవు మాలక్ష్మి పూజల కొల్చువేళ వచ్చే శుభక్రాంతి సంక్రాంతి వసుధలోనా. స్వస్తి, శుభం భూయాత్.